ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు, ఆత్మీయ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఉదయకాల సమయంలో లేచి మీ కొరకు, మీ కుటుంబం కొరకు, బిడ్డల కొరకు ప్రార్థన చేశారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకున్నారా? దేవునితో సహవాసం చేశారా? అలా చేయుట ద్వారా మన కుటుంబాలకు మేలు కలుగుతుంది. అలా చేయుట ద్వారా మన కుటుంబాలు దీవించబడతాయి. ఈ దినం అంతా కూడా దేవుడు మనకు సహాయం చేసి నడిపిస్తారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వినటానికి నువ్వు సమీపించి దేవుని వాక్యాన్ని వింటున్నావు చూడు, దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు. ఎందుకంటే వాక్యము మన జీవితాలకు వెలుగునిస్తుంది, వాక్యం మనకు సమాధానాన్ని ఇస్తుంది. కనుక ఈ కృపావార్తను వినటానికి నువ్వు ఎగిరిపడుతున్నావు చూడు, దాన్ని బట్టి తప్పక నువ్వు వర్ధిల్లుతావు. లోకవార్తలు చాలా ఉంటాయి. పేపర్లో చూస్తే ఎన్నో, అక్కడ యాక్సిడెంట్ అయింది, అక్కడ ఆ ట్రైన్ తగలపడింది, ఇక్కడ బస్సు తగలపడిందని, కారు యాక్సిడెంట్లు జరిగినాయి అని, లేకపోతే ఆత్మహత్యలు చేసుకున్నారని, అక్కడ యుద్ధం జరిగింది, ఇంతమంది జవాన్లు చనిపోయారని, ఎన్నో చెడ్డ వార్తలు లేచిన దగ్గర నుండి ఎన్నో చెడ్డ వార్తలు మనం వింటూ ఉంటాం. ఇవి మన హృదయాలను కలిచివేస్తాయి, మనకు దుఃఖాన్ని కలుగు చేస్తాయి. అయితే దేవుడు మనకు ప్రేమించి ఈ ఉదయకాల సమయంలో దేవుని కృపావార్తను మనకు వినిపిస్తున్నారు చూడు. దేవుని పాదముల చెంత కూర్చొని దేవుని వాక్యాన్ని వినటానికి దేవుడు సహాయం చేస్తున్నాడు చూడు. తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ కృపావార్త కొరకు సిద్ధపడిన ప్రియ సహోదరి, ఉదయకాల సమయంలో సహోదరుడా, దేవుడు మనతో మాట్లాడుతున్న చక్కని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము 33వ అధ్యాయము, నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనములో ఇలాగ వ్రాయబడి ఉన్నది. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ మాట తండ్రి అయిన దేవుడు మోషేతో చెప్తూ ఉన్న మాటగా మనం చూస్తూ ఉంటాం. 32వ అధ్యాయములో ఆ యొక్క శాసనములు గల పలకలు తీసుకోవటానికి సీనాయి కొండ మీదకి వెళ్ళిన మోషే తిరిగి రానప్పుడు వారి ముందు నడిపించిన ఇజ్రాయేలు దేవుడైన యెహోవా, వారి నాయకుడైన మోషే గారు కనబడలేనప్పుడు వారు ఎంత దుఃఖముతో వేదనతో మమ్మల్ని నడిపించే నాయకుడు లేడు అని చెప్పి ఒక దూడను అహరోను గారి ద్వారా చేయించుకుని వారు ఆరాధించడం జరిగింది. విగ్రహారాధన చేస్తారు. ప్రభు ఇచ్చిన మొదటి ఆజ్ఞను వారు మీరి దేవునికి కోపాన్ని పుట్టించారు. ఆ కోపం వల్ల దేవునికి దుఃఖం కలిగింది. వీరిని నేను సంహరిస్తాను, వీరిని చంపివేస్తానని ప్రభు చెప్తే మోషే వారి పక్షమున ప్రార్థన చేసి ప్రభుని వేడుకున్నాడు. ఇదిగో, దేవునికి ఇష్టము లేనిది ఏదైనా మనం చేస్తే దేవుని కోపం మన మీద రగులుకుంటుంది, దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది. జాగ్రత్త సుమా, దేవుని ఉగ్రతకు మనం చోటు ఇవ్వకూడదు. దేవుని కోపాన్ని మనం తట్టుకోలేం. ఆయన కోపానికి పర్వతములు పునాదులు కదిలిపోయినాయి అని దేవుని లేఖనాల్లో మనకున్నాయి. కనుక దేవునికి కోపానికి గురైన కోరహు సంతానం ఏమైపోయిందో మనకు తెలుసు కదా. భూమి నెరవిడిచి వారిని మిరింగివేసింది. దేవుని కోపానికి గురైన ఇజ్రాయేలీలు అరణ్య మార్గములో ఆకుల వలె రాలిపోయారు. కనుక ఆ కోపము నుండి తప్పించబడటానికి, ఆ కోపము నుండి విడిపించబడటానికి మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు, ఈ ప్రజలు లోబడనొల్లని ప్రజలు, ఇంతవరకు నేను మీకు తోడుగా ఉండి నడిచాను, మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా నడిచాను. అయితే నన్ను దూతను మీకు ముందుగా పంపిస్తాను, నేను మాత్రం రానని చెప్పినప్పుడు మోషే దుఃఖముతో దేవుని సన్నిధిలో ఆయన్ని వేడుకుంటూ ఉన్నాడు. ప్రభువా, నీ సన్నిధి రాని ఎడల నేను ఒక్క అడుగు కూడా నేను ముందుకు వేయనని చెప్పినప్పుడు దేవుని వాక్యములో వ్రాయబడిన మాటలు మనం చదువుకున్నాం. ప్రభు అంటూ ఉన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని అంటూ ఉన్నాడు. Praise Lord, hallelujah. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే మన జీవితాల్లో అనేకమైన అద్భుతాలు జరుగుతాయి. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే మనకు జరిగే కార్యాలు ఏంటి అనంటే, పరిశుద్ధ లేఖనములో కీర్తనల గ్రంథము 9వ కీర్తన 4వ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 9వ కీర్తన 4వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఒక మాట, కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే కలిగే కార్యములు ఏంటంటే, మొట్టమొదటిగా మనకు విజయం కలుగుతుంది.
మనకు విజయం కలుగుతుంది. ఎవరిపై విజయం కలుగుతుంది అనగా శత్రువులపై విజయం కలుగుతూ ఉంది. ఈరోజు ఎవరు మన శత్రువులు? ఈరోజు మనకెవరు మనకు హాని చేసేవారు ఎవరు? మన శత్రువు ఎవడు? కొంతమంది అంటారు ఆర్థిక సమస్యలే ఒక శత్రువుగా ఉంటాయి. కొంతమందికి రోగము శత్రువుగా మారుతారు. కొంతమంది పొరుగువారు శత్రువులుగా మారుతారు. కొంతమంది కుటుంబ యజమానుడే శత్రువుగా మారుతారు. కొన్ని గృహాలలో పిల్లలే శత్రువులుగా మారుతారు. కొన్ని గృహాలలో మరి స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు, నానుకున్న వారు శత్రువులుగా మారే దినము వస్తుంది. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, నీవు నా సన్నిధిలో ఉంటే, నా సన్నిధిలో జీవిస్తే, నా సన్నిధి నీకు తోడుగా ఉంటే నీ శత్రువులు నశిస్తారు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. అంటే వారు నశిస్తారని కాదు, కానీ శత్రువులపై దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. Praise the Lord. దేవుడు శత్రువులపై మనకు విజయాన్ని ఇస్తాడు. మన శత్రువు వెనుకకు పారిపోయేటట్లుగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే మనం దేవుని సన్నిధిలో ఉన్నాము కాబట్టి, దేవుని సన్నిధిని ప్రేమిస్తూ ఉన్నాం కాబట్టి, దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాము కాబట్టి. మోషే దేవుని సన్నిధిలో, నీ సన్నిధి నాకు తోడుగా రాకపోతే నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయను అన్నాడు. ప్రభు నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందయ్యా అని సెలవిచ్చాడు. దేవుని సన్నిధితో నువ్వు కొనసాగిపోవాలి దినమంతా. హల్లెలూయా. దేవుని సన్నిధిలో కొనసాగితే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ప్రియ విద్యార్థులారా, ప్రియ యవనస్తులారా, ప్రియ తమ్ముళ్ళారా, ప్రియ అన్నయ్యలారా, మీరు ఏ పనికి వెళుతూ ఉన్నారు? మీరు ఎక్కడికి వెళుతూ ఉన్నారు? ఏ మార్గములో ప్రయాణం చేస్తూ ఉన్నారు? మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుని సన్నిధి మీకు తోడుగా రావాలి. దేవుని సన్నిధిలో మీరు జీవించాలి. దేవుని సన్నిధిని మీరు కోరుకుంటే దేవుడు తప్పకుండా మీకు విజయమునిస్తాడు. Praise the Lord. ఈరోజు నువ్వు ఆరోగ్యం కొరకు హాస్పిటల్కి వెళుతున్నావా? దేవుని సహాయం కోరుకుని వెళ్ళు, దేవుడు నీకు విజయం ఇస్తాడు. ఈరోజు నువ్వు ఎగ్జామ్కి వెళ్తున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థించు, బయలుదేరు, దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఈరోజు లేకపోతే నీ కోర్టు సమస్య కొరకు, లేకపోతే ఏదైనా సమస్య కొరకు నువ్వు వెళుతూ ఉన్నావా? దేవుడు నీతో వస్తాడు, దేవుడు నీతో నడుస్తాడు, దేవుడు నీకు ఆలోచనిస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆ ప్రభు నీ ప్రక్కనే ఉంటాడు. ఆయన సన్నిధిని ఆశ్రయించిన నిన్ను విడిచిపెట్టడు. దేవుడికి గొప్ప విజయాన్ని నీకు కలుగు చేయును గాక. ఆమేన్. ఏలియా అంటూ ఉన్నాడు రాజుల గ్రంథములో, నేను ఎవని సన్నిధిని నిలవబడి ఉన్నాను అంటూ ఉన్నాడు. శత్రువు అహాబు, ఇజ్రాయేలుకు రాజుగా ఉన్న అహాబు, ఇజ్రాయేలుకు పాపము చేయటానికి కారకుడైన అహాబు, ఇజ్రాయేలు పాపము చేయటానికి కారకుడు మాత్రమే కాదు, అన్యదేవతలను ఆరాధించటానికి, బయలుదేవతలను ఆరాధించటానికి పురికొల్పిన అహాబు తన జీవితంలో ప్రభువుకి వ్యతిరేకంగా మారిపోయాడు, దేవునికి శత్రువుగా మారిపోయాడు, దేవుని కృపకు దూరం అయిపోయాడు, దేవుని సహవాసమునకు దూరం అయిపోయాడు. అలాంటి అహాబు ఇజ్రాయేలుకు వ్యతిరేకంగా నిలబడినప్పుడు 400 మంది 8 మంది బయలు ప్రవక్తలు అతనికి ఎదురుగా పోరాడి నిలబడుతున్నప్పుడు ఏలియా అంటూ ఉన్నాడు, నేను ఎవని సన్నిధిని నిలవబడి ఉన్నానో ఆ యెహోవా జీవముతోడు. Praise lord, హల్లెలూయా. ఏలియా దేవుని నమ్మాడు. ఏలియా దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉన్నాడు. గొప్ప ప్రార్థనాపరుడు, గొప్ప విధేయుడు, దేవునికి విధేయుడు, దేవుని మార్గములో జీవిస్తూ ఉన్నాడు కనుక, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక అతడు ప్రార్థన చేసినప్పుడు వర్షం కురిసిందంట. వర్షం కురవకూడదని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశాన్ని మూసివేసేశాడు. ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడు అని యాకోబు పత్రికలో రాయబడుతుంది కదా. అటువంటి గొప్ప ప్రార్థనాపరుడైన ఏలియాను గురించి చక్కని మాట వ్రాయబడిన ఆయన మాట్లాడుతూ ఉంటాడు, ఎక్కడ నిలబడినా సరే నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నాను. ఆయన ఎవని సన్నిధిని నిలబడ్డాడో ఆ సన్నిధిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎవని సన్నిధిని నిలబడ్డాడు? జీవము కలిగిన సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధిని నిలబడ్డాడు కనుక ఏలియాకు అన్ని విషయాలలో దేవుడు విజయాన్ని ఇచ్చాడు. శత్రువుపై విజయాన్ని ఇచ్చాడు, రాజుల ముందు విజయాన్ని ఇచ్చాడు. ఇదిగో అతని మీదకి లేచిన ఇది బయలు ప్రవక్తలపై దేవుడు గొప్ప విజయమునిచ్చాడు. అతడు ఒంటరిగానే ఉన్నాడు, కానీ దేవుడు అతనితో ఉన్నాడు కనుక శత్రువులపై విజయాన్ని ఇచ్చాడు. కనుక దేవుడు నీకు గొప్ప విజయాన్ని అనుగ్రహించునుగాక. దేవుడి దినము నీకు తోడై ఉండి ప్రభు సన్నిధిని కొనసాగుతున్న నీకు దేవుడు ఆశీర్వాదమును కలుగు చేసి, అభివృద్ధి కలుగు చేసి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరిచ్చిన లేఖన వాక్యములను మా హృదయాల్లో పదిలపరచండి. ఈ దినము ఏ పని నిమిత్తం మా పిల్లలు వెళుతూ ఉన్నారో నిశ్చయముగా నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి ప్రతి పనిలో, ప్రతి ఉద్యోగంలో, ప్రతి వ్యాపారంలో విజయమునిచ్చుదురుగా కానీ ప్రార్థిస్తున్నాను. కోర్టు సమస్యలపై విజయమునివ్వండి, రుణ సమస్యలపై విజయము, ఆరోగ్య సమస్యలపై విజయము, పాపముపై విజయము, నాయన అవిశ్వాసముపై విజయము, అన్ని విషయాలలో విజయాన్నిచ్చి మా బిడ్డలు నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.